గుమస్తాల కాలంలో గల శ్రీ కాలభైరవ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కల్తీ కాలేదని అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్ రవీంద్ర అన్నారు. నిన్నటి రోజున కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కాలభైరవ పెట్రోల్ బంక్ లో కల్తీ పెట్రోల్ వచ్చిందని ఫిర్యాదు మేరకు అసిస్టెంట్ సివిల్ సప్లై అధికారి రవీందర్, సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ కృష్ణయ్య తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ సివిల్ సప్లై అధికారి రవీందర్ మీడియాతో మాట్లాడుతూ నిన్నటి రోజు గుమాస్తా కాలనీ గల శ్రీ కాలభైరవ పెట్రోల్ బంక్ లో కల్తీ పెట్రోల్ వచ్చిందని ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఆ ఫిర్యాదు మేరకు ఈ రోజు వచ్చి పెట్రోల్ బంక్ తనిఖీలు చేయడం జరిగిందని, పెట్రోల్లో ఎలాంటి కల్తీ లేదన్నారు. అనంతరం పెట్రోల్ బంక్ యజమాని బ్రహ్మచారి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీన ఒక వ్యక్తి 1000 రూపాయల పెట్రోల్ తన కారులో పోసుకోవడం జరిగిందని, వారం రోజుల తర్వాత వచ్చి పెట్రోల్ కల్తీ ఉందని 10 మంది తీసుకొచ్చి భయభ్రాంతులు గురి చేశారని, 20,000 రూపాయలు ఇవ్వు లేదంటే కారు మంచిగా చేసి ఇవ్వాలంటూ ఇబ్బందులు గురి చేయడం జరిగిందని తెలిపారు. మా పెట్రోల్ బంక్ లో ఆ వ్యక్తి పోసుకున్న తర్వాత 1000 మంది పెట్రోల్ పోసుకోవడం జరిగిందని తెలిపారు.
ఫోన్ రావట్లేదు అంటున్నారు.
డీసీఓ ఆఫీస్లో పనిచేస్తాను. యాక్చువల్ నిన్న పేపర్ క్లిప్పింగ్లో ఒకటి పబ్లిష్ అయింది, అడల్ట్రేషన్ గురించి పబ్లిష్ అయింది. మా డిఎస్ఓ గారు దాన్ని చూసి దానిపై ఇన్స్పెక్షన్ చేయమని మాకు పంపారు. నేను మా డిటి సార్ ఇద్దరం కలిసి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఈ కాలభైరవ పెట్రోల్ బంక్లో ఇది కల్తీ జరిగినట్లు సమాచారం. దాని మేరకు మేము ఇక్కడ వచ్చాము. మేము దాన్ని ఇన్స్పెక్షన్ చేశాము, పేపర్ టెస్ట్ కూడా చేశాము. దీని గురించి ఇంకా అడల్ట్రేషన్ అయితే ఏం రాలేదు. అండ్ స్టాక్ వేరియేషన్ కూడా ఏం లేదు. ఇక్కడ మైనర్ వేరియేషన్స్ ఉంది, అది పర్మిసిబుల్ లిమిట్స్లో ఉంది. ఇంకా ఈ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ మేము పై అధికారులకు మేము సమర్పిస్తాము. దాని ప్రకారం వాళ్ళు చర్య తీసుకుంటారు. కల్తీ ఏం జరగలేదండి. కంప్లైంట్ కూడా మేము కంప్లైంట్ పేపర్లో చూసి వచ్చాం. కానీ ఇక్కడ చెప్పడం ఏమంటే ఆయన వచ్చింది 18th అట్లా వచ్చారు. కంప్లైంట్ ఏమో 26th ఏమో ఇచ్చినట్టుంది. 1 వీక్ 10 డేస్ తర్వాత వచ్చారు అది. సో అది చూడాలి, అది వెరిఫై చేసి దాని ప్రకారం చేస్తాం.
కామారెడ్డి శ్రీ కాలభైరవ ఫ్యూయల్ పాయింట్, రామారెడ్డి రోడ్డు, గుమస్తా కాలనీ. నేను యాజమాన్యం మాట్లాడుతున్నాను, కె బ్రహ్మచారి. అయితే 10వ తారీఖు నాడు మాధవరావు అని కస్టమరు పెట్రోల్ పంపుకి వచ్చి 1000 రూపాయలు పెట్రోల్ పోసుకున్నాడు. పోసుకొని తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిన్న 26వ తారీఖు నాడు, ఎస్టర్డే వచ్చి మీ పెట్రోల్లో కల్తీ ఉందని మా మీదికి దౌర్జన్యానికి వచ్చాడు. మీ కల్తీ ఉంది, నా కారు ఖరాబ్ అయిపోయింది, ఈ కారు రిపేర్ చేయించిన మెకానిక్ 20,000 అయినాయి, నాకు పైసలు ఇవ్వాలి అంటే అతను ఒక్కడు కస్టమర్ రాలేదు. దాని వెంబడ ఒక 10-15 మంది వచ్చారు. 10-15 మంది వచ్చేసి కారు రిపేర్ చేయించాలి, లేకుంటే ఎట్లా నడుస్తుంది పంపు అని మాట్లాడాడు. దౌర్జన్యం అనేది నా మీద చూపించాడు. మేమేమి పట్టించుకోవడం కాదు, అన్నీ ఆయనకు రూల్స్ ప్రకారం అన్ని చూపించినాం. కానీ ఆయన ఒకటే మాట, నా దాంట్లో కార్లో పెట్రోల్ వాటర్ వచ్చినాయి, నా కార్ మంచి చేయించినప్పుడు 20,000 రూపాయలు అని నన్ను బాగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ ఒక కాలభైరవ పెట్రోల్ పంపు కామారెడ్డి కాదండి, యాజమాన్యాలకు అందరి మన కామారెడ్డి ఉన్న పెట్రోల్ పంపులకు కూడా ఇలాంటి వాళ్ళు వస్తే ఒకసారి ఆచి చూసి మెలగాలని కోరుకుంటున్నాను. మీరు చాలా మంది దీంట్లో వస్తున్నారు, పోతున్నారు, మీకు ఎలాంటి ఏమైనా డౌట్లు వచ్చినాయా? రాలేవు. కానీ తనకు మాత్రం ఈ రకంగా నా మీద వేయడం అనేది petrol pump reputation, petrol pump good will పోగొట్టడానికి, ఎందుకంటే వాళ్ళకు నేను ఇనాం ఇస్తలేను, ఏమి ఇస్తలేను అనే దుష్ప్రచారం చేసి నన్ను ఆయనను నిన్న నాకు కూడా 20,000 అడగడము, లేకపోతే ఏదో ఒకటి సెటిల్ చేసి ఇచ్చి పంపేయడం అని నన్ను అడిగాడు. నేను దేనికి ఒప్పుకోలేదు, ఎందుకంటే తప్పు లేదు కాబట్టి. నా పెట్రోల్ పంపులో వాటర్ లేదు, ప్యూరిటీ ఉంది కాబట్టి తను నా మీద అట్లా చేసి అట్లా న్యూస్ ఇచ్చేసి దాన్ని హలచల్ చేసింది. కానీ అది చాలా పొరపాటు.